హాయ్, నమస్తే అందరికీ. నేను ఆశ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ హెల్తీగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఒక హెల్తీ వీడియోతో అయితే షేర్ చేస్తున్నాను. ఏంటి అంటే, ఇంట్లో అందరికీ ఏది కావాలో ఏది లోటు లేకుండా చూసుకునే మనం మన దగ్గరకు వచ్చేసరికి కొంచెం టైం స్పెండ్ చేసుకోవటానికి కూడా బద్ధకం వచ్చేస్తూ ఉంటుంది. మన గురించి మనమే జాగ్రత్త తీసుకోకపోతే మన గురించి పట్టించుకునే వాళ్ళైతే ఎవ్వరూ ఉండరు. That house wife ఇంట్లో ఉండేవాళ్ళు అంటే అందరి బాధ్యత మనదే, మన మా బాధ్యత కూడా మనదే. సో అందుకని చెప్పేసి ఎవరైతే థర్టీ ప్లస్ క్రాస్ చేశారో, అంటే థర్టీ కంటే తక్కువ ఉన్న వాళ్ళు ఇవన్నీ ఫాలో అవ్వకూడదు అని కాదు, జస్ట్ చెప్తున్నాను. నార్మల్గా థర్టీ తర్వాత హెల్త్ ప్రాబ్లమ్స్ అవన్నీ ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటాం కాబట్టి అందుకని చెప్పేసి నార్మల్గా అందరికీ బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అయితే చేసేస్తానే ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తూ ఉంటారు అన్నమాట. కొంతమంది ఇందులో టమాటా యూస్ చేసుకుంటారు, కొంతమంది యాపిల్ మన ఫ్రూట్స్ని ఇంక్లూడ్ చేసుకుంటూ ఉంటారు. నేను నార్మల్గా ఈరోజు బీట్రూట్ క్యారెట్ని ఇలా మిక్సీలోనే గ్రైండ్ చేసేసి జ్యూసులు చేయాలంటే మళ్ళీ జ్యూసర్లో అవన్నీ కావాలి అనే ఆలోచన పెట్టుకోకండి. జస్ట్ ఒక్క పది నిమిషాలు. ఇక్కడ నేను ఆర్గానిక్ హనీని యూస్ చేస్తున్నాను. సో దీని ఫ్లేవర్ ఏంటంటే మనకి డాబర్ హనీ ఫ్లేవర్ దీన్ని పక్కన పెట్టుకున్నప్పుడు న్యాచురల్గా ప్యూర్ హనీని తాగిన ఫీలింగ్ అయితే వచ్చింది నాకు. నేను ఫస్ట్ టైమే ఇది చూసి కొన్నాను అన్నమాట, కానీ బాగుంది. నేను ఇక్కడ ప్రిపేర్ చేసుకున్న జ్యూస్లో జస్ట్ ఒక్క స్పూన్ హనీని మాత్రమే యాడ్ చేసుకున్నాను. హనీ అంటే బాడీకి వేడి చేస్తుంది కానీ చాలా హెల్దీ కాబట్టి జస్ట్ ఫ్రూట్ జ్యూస్లో ఒక్క స్పూన్, అంతకన్నా ఎక్కువ అయితే యూస్ చేసుకోకండి. నా కోసం ఒక పెద్ద జారే ప్రిపేర్ చేసుకున్నాను, మా హస్బెండ్ కోసం కూడా అలా ప్రిపేర్. ఎప్పుడు మనమే హెల్దీగా ఉంటామా ఏంటి, రోజంతా వాళ్ళు వర్క్ చేసి వస్తానే ఉంటారు కాబట్టి సో వాళ్ళని కూడా హెల్దీగా చూసుకోవడం మన బాధ్యత. ఫ్రూట్ జ్యూసులతో పాటుగా ఇలా వెజిటబుల్స్ జ్యూస్ని కూడా మనం డైలీ లైఫ్లో ఇంక్లూడ్ చేసుకుంటూ ఉంటే యాక్చువల్గా మన హెల్త్ కోసం ఎక్కువగా మనం కష్టపడాల్సిన అవసరం ఉండదు. మనకి బ్లడ్ ప్రాబ్లం, బ్లడ్ తక్కువ అయ్యింది, మినరల్స్, విటమిన్స్ ఇవన్నీ తక్కువ అయ్యాయి, అప్పుడప్పుడు వీటిలో యాపిల్స్ అలాంటివి కూడా పెట్టేసుకొని జ్యూస్ చేసేసుకున్నామంటే మన కన్వీనియంట్ ప్రకారం. మీకు లెమన్ సెట్ అయితే కొంత కొంతమంది బాడీకి అయితే సెట్ అవ్వదు. ఆల్రెడీ నేను మార్నింగ్ లెమన్ వాటర్ తాగుతాను కాబట్టి ఇంకా నేను రెండు సార్లు అయితే తాగను. అందుకని ఈ జ్యూస్లో అయితే ఇంకా నేను లెమన్ యూస్ చేయలేదు. మీకు ఆ ఫ్లేవర్లు అవన్నీ నచ్చే వాళ్ళైతే అల్లం ముక్క, లెమన్ అది కూడా వేసేసుకోవచ్చు. న్యాచురల్గా ఏంటి అంటే మనకి క్యారెట్ అను బీట్రూట్ వచ్చేసి స్వీట్ ఫ్లేవర్లో ఉంటుంది. సో అందులో మనకి ఏం స్వీట్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక స్పూన్ హనీ యాడ్ చేసేసరికి కొంచెం అయితే స్వీట్గానే ఉంటుంది. కానీ ఫస్ట్ రోజు తాగటం ఈజీ అని అయితే నేను చెప్పను, కానీ పోను పోను ఒక టూ త్రీ డేస్ తాగాక అది మనకు అలవాటు అయిపోతుంది. అలా అని చెప్పేసి ముక్కు మూసేసుకొని గడగడా తాగేస్తాం మేము అంటే దానివల్ల మనకి పెద్దగా ప్రయోజనం కూడా ఉండదు. సో చిన్నగా సిప్ చేసుకుంటూ టీ తాగినట్టు తాగేయండి, మీరు కూడా హెల్తీగా ఉండేయండి. అలానే ఈరోజైతే ఇంట్లో ఇంకా మాకు ఇక్కడ గేదె పాలు అయితే దొరకవు కాబట్టి మా కంట్రీ డిలైట్ మిల్కే తీసుకుంటాము. కొంచెం పెరుగు మనలా ఉంటుందిలే అని చెప్పేసి సో అలా మిగడంతా నేను కలెక్ట్ చేసి పెట్టేశాను. ఇంక ఈరోజు దాన్ని వెన్నపోసి చేసేద్దాంలే అని చెప్పేసి మిక్సీ వేసేద్దాం అనుకున్నా. కానీ మా పిల్లలకి అసలు బట్టర్ ఎలా చేస్తారనుకో, బట్టర్ అంటే ఏదో సూపర్ మార్కెట్లో దొరికే ఒక వస్తువులాగే ఇప్పుడున్న జనరేషన్కి అయితే అలా అనిపిస్తూ ఉంటుంది కదా. అప్పుడప్పుడు వాటిని ఎలా చేస్తారో ఒకసారి చూపిద్దాంలే అని చెప్పేసి చూపించటం కన్నా కొన్ని యాక్టివిటీస్ మనం చేయటం వల్ల మన బాడీ కూడా యాక్టివ్గా ఉంటుందని చెప్పేసి నేను ఇక్కడైతే ఇంకా మనం మజ్జిగ కవ్వంతో చిలుకుతూ ఉంటాం కదా. మజ్జిగ అంటేనే మనం క్లాప్స్ కొడితేనే మన బాడీలో ఉన్న నాడులన్నీ యాక్టివేట్ అవుతాయి అంటారు కదా. అందుకని చెప్పి చిన్నప్పుడు స్కూల్లో బాగా క్లాప్స్ కొట్టిస్తూ ఉంటారు. ఇలా మనం మజ్జిగ చిలకటం వల్ల హ్యాండ్స్ బాగా రబ్ అవటం వల్ల కూడా నాడులన్నీ యాక్టివేట్ అవుతాయి, మనము యాక్టివ్గా ఉంటాము, కొంచెం ఎక్సర్సైజ్ అవుతుంది. నేను బట్టర్ ఎలా వస్తుందో చూపిస్తూ ఉంటే మా పాప కూడా నేను కూడా చేస్తాను అని చెప్పేసి వచ్చింది. అది ఇంకా ఒక్కసారి అలా చేశారంటే లైఫ్లో ఎప్పుడూ మర్చిపోరు అనమాట. బట్టర్ ఎలా వస్తుందంటే ఎలా వస్తుంది అని చెప్పేసి చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో, చాలా వచ్చేసింది. ఇంకా మన మీగడతో చేసింది కదా. ఇప్పుడు పిల్లలకి మన ఇంట్లో మజ్జిగ చేసిస్తే తాగుతారా ఇష్టంగా? లేదు లేదు. అదే మన షాప్కి వెళ్ళినప్పుడు నాకు బటర్ మిల్క్ కావాలి అని స్పెసిఫిక్గా ఒక పదిహేను రూపాయలు పెట్టి ఆ బటర్ మిల్క్ ప్యాకెట్ అయితే తెచ్చుకుంటారు. సిచ్యువేషన్ అయితే అలా ఉంది. ఈజీగా మన ఇంట్లో అవైలబుల్గా ఉండేవి ప్రిజర్వేటివ్ లేని ఈజీగా మన ఇంట్లోనే చేసేసుకుంటే చక్కగా వాడుకోవచ్చు. నాకైతే పెద్ద నెయ్యితో అవసరం లేదు, ఎందుకంటే మా అమ్మ మా అత్తయ్య నెయ్యి చేసేసే నాకు పంపిస్తారు కాబట్టి ఇంట్లో చేసిన నెయ్యి. సో ఇంకా నా నేను ఈ బటర్ అంతా ఏం చేయాలి, నేనైతే పిల్లల కోసం చేసే కేకుల్లోనూ కుకీస్లోనూ ఈ బటర్ని అయితే చక్కగా యూస్ చేసుకుంటాను. అలాగే పన్నీర్ కర్రీస్లో అయినా, ఇంకా అంటే వాళ్ళకి రోటీస్ కానీ పరోటాస్ కానీ ఎక్కువగా కాల్చినప్పుడు ఇంకా నెయ్యి కానీ నూనె కానీ ఏది వేయకుండా ఈ బటరేస్ చేస్తాను. సో ఫ్లేవర్ బాగుంటుంది. ఇందులో మనం ఎలాంటి ప్రిజర్వేటివ్స్ వాడం కాబట్టి ఇంట్లో చేసుకున్న బటర్ అంతైనా హెల్దీ పిల్లలకి పెట్టడానికి. సో ఆ విధంగా అయితే బటర్ ప్రిపేర్ చేసి ఇంకా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే అది గడ్డగట్టేస్తుంది, ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసుకోవచ్చు. జస్ట్ ఒక పదిహేను రోజులకి సరిపోతుంది అన్నమాట. సో ఇక నెక్స్ట్ డే కలకత్తా మాత్రం ఒకరోజు ఎండ, ఒకరోజు వానతో బీభత్సంగా చేంజెస్ చూపిస్తూ ఉంది. కొంచెం తట్టుకోవడం కష్టం. ఎండ వచ్చినా వాన వచ్చినా ఇంట్లో ఉబ్బదీయడం మాత్రం మానట్లేదు. ఇంకా తప్పదు కదా, ఈరోజు కొంచెం వర్షం తగ్గిందని మా ఎదురుగా ఉన్న సఫల్ బంగ్లాలో వెజిటేబుల్స్ ఫ్రెష్గా వస్తాయన్నమాట. కానీ ఇంకా లెవెన్ ట్వెల్వ్ ఆ టైంలోనే వెళ్ళాలి. మార్నింగ్ మార్నింగ్ వచ్చేస్తాయి నైన్ థర్టీ కల్లా వెజిటేబుల్స్. వెళ్ళేసి నాకు కావాల్సినవి, మనకి స్పెసిఫిక్గా కావాల్సినవి ఏముంటాయి, రోజు జ్యూసులు చేసుకోవాలి కాబట్టి క్యారెట్లు బీట్రూట్లు కామన్. ఇంకా అలానే కొంచెం పిల్లలకి ఫ్రైడ్ రైస్ లాగా అలా చేయాలి అంటే నేను స్వీట్ కార్న్ పన్నీర్ ఎక్కువగా యూస్ చేస్తాను. బీన్స్ అవే కొంచెం కొంచెం. ఇక్కడ నాకున్న మంచి ఏంటంటే బీన్స్ అవన్నీ మనకు కావాలంటే కేజీలు పావు కేజీలు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఏ రోజుకి ఆ రోజు ఎన్ని కావాలో అన్ని. ఒక్క పది బీన్స్ తీసుకున్నా కూడా దానికి తగ్గట్టుగా గ్రామ్స్తో వెయిట్ వేసేస్తారు. సో అలా ఎన్ని కావాలో, ఒక ములక్కాయ కావాలన్నా తీసుకోవచ్చు, ఒక వంకాయ కావాలన్నా తీసుకోవచ్చు. ఇక్కడ దోసకాయలు అయితే దొరకవు కలకత్తాలో. బోడ కాకరకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, రైతుల దగ్గర నుంచి తీసుకొస్తారు. అందుకే కాస్ట్ కూడా కొంచెం రీజనబుల్గా ఉంటుంది. మేమైతే వీటిని బొంత కాకరకాయలు అంటాం. మీ ఒక్కొక్క ప్లేస్లో వీటిని ఒక్కొక్కలా పిలుస్తూ ఉంటారన్నమాట. సో మనకి ఆర్గా అంటే మన పొలాలలో కాసేవైతే చిన్న చిన్నగా గింజలు గట్టిగా వాటి టేస్టే వేరబ్బా. ఇక్కడికి వచ్చాక అసలు అవి దొరకనే దొరకట్లేదు. ఇక ఈ హైబ్రిడే దొరుకుతున్నాయి, తినాలి కదా ఏదో ఒకటి అని చెప్పి తెచ్చుకున్నాము. నిమ్మకాయ, ఒక్క నిమ్మకాయ నాలుగు రూపాయలు అంట. ఈ విషయం మా అత్తయ్యకి తెలిస్తే ఎంత ఫీల్ అవుద్దో. నేను ఇప్పుడైతే ఒకే నిమ్మకాయ తెచ్చుకున్నాను. ఆ ఒక్క నిమ్మకాయ మా ఇంట్లో అయితే మా తోటలో అలా రాలిపోయి పడిపోయి ఉంటాయి. మా అత్తయ్య అయితే ఇంకా మన అంట్లు కడిగేటప్పుడు అలాంటి వాటిలో యూస్ చేస్తూ ఉంటారు. అదే అలాంటి నిమ్మకాయ ఒక్కటి చిన్నది ఫోర్ రూపీస్. ఇంకా అంతే. ఇక్కడ మనకి ఆ తోటలో ఉన్నాయని చెప్పి ఇక్కడికి రావు కదా. అలా కొన్ని కొన్ని మా పిల్లలకి నచ్చే వెజిటేబుల్స్, బీన్స్, రెండు వంకాయలు కూడా పెద్ద పెద్ద వంకాయలు. మన దగ్గర ఇంత పెద్ద వంకాయలు కొంచెం తక్కువ మన, కానీ మన వెరైటీ వంకాయలే బాగుంటాయి. నేను స్పెసిఫిక్గా మా ఇంట్లో వంకాయ కూర తినేవాళ్ళు తక్కువ, కానీ సాంబార్లోకి ఒకటి, ఇంకొకటి బజ్జీ. మాకు ఇక్కడ బెంగాల్లో వంకాయ బజ్జీ మాత్రం చాలా ఫేమస్. మనకి ఆలుగడ్డ బజ్జీ ఎలాగో వీళ్ళకి వంకాయ బజ్జీ. ఆలుగడ్డను వాళ్ళు ఇంకా అన్నిట్లో తింటారు కాబట్టి ఇక అది అంత ఫేమస్ కాదు వీళ్ళకి. సో వంకాయ బజ్జీ మాత్రం బాగా వేస్తారు. మా పిల్లలకి అది ఇష్టం. ఇంకా ఎలాగో వెజిటేబుల్స్ తిన్నప్పుడు ఏం చేస్తాం, వెజిటేబుల్స్ ఎక్కువగా పెట్టాలి అంటే సాంబార్లో అయితే తినేస్తారు. ఇంకా అలానే ఒక ఒక్క వంకాయ బజ్జీ చేస్తేనే ఇరవై అయిపోతాయి మనకి. సో అలా అని చెప్పేసి వంకాయ తీసుకు అవును, ఇంతకీ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఫాలో అవుతూ ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయటం మర్చిపోకండి. మీ దగ్గర బోడ కాకరకాయ కాస్ట్ ఎంత ఉందో మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. అలానే ఇప్పుడు మన హెల్దీ రొటీన్లో ఇంకా నార్మల్గా ప్రతి ఒక్కరికి రోజు వాకింగ్కి వెళ్ళాలని ఉంటుంది. వాకింగ్కి వెళ్ళే టైం ఉండదు. ఏం చెయ్యాలి అంటే నార్మల్గా వచ్చే ఆన్సర్ ఏంటి, మనం మాకు ఇంట్లో వర్కౌట్ అవుతూ ఉంటుంది, ఇంట్లో పనులు వీటితోనే మాకు సరిపోతుంది అని. నార్మల్గా అయితే అది సరిపోదు అన్నమాట. ఎప్పుడు మన బాడీ యాక్టివ్గా ఉండాలి అంటే మాత్రం చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చేసుకుంటూనే ఉండాలి. ఆఫ్టర్ థర్టీ ఇంకా మనకి ఇవన్నీ అయితే కంపల్సరీ. ఎంత యాక్టివ్గా మనం వర్క్ చేసుకుంటూ ఉంటామో అంత యాక్టివ్గా మనం ఉండగలుగుతాం. లేదు అంటే ఇంకా మన బాడీ ఇంకా మనకి కోఆపరేట్ చేయటం మానేస్తూ ఉంటుంది అన్నమాట. సో అందుకని చెప్పి యాక్టివ్గా ఉండటానికి ట్రై చేయండి. నాకు దొరికే ఈ టైంలో ఇంకా ఈవినింగ్ ఒక హాఫ్ అన్ అవర్ లలిత సహస్రనామాలు పెట్టేసుకుంటాను. అవి అయిపోయే వరకు ఇలా సైక్లింగ్ చేసుకుంటూ ఉంటాను. సో కిందకి వెళ్ళాలి అంటే ఇంకా ఆ టైంలో నాకు ఒక్కొక్క రోజు కుదురుతుంది, కుదిరిన రోజు వెళ్తాను, కుదిరిన రోజు మాత్రం ఇక్కడ ఇలా వర్కౌట్ చేసుకుంటాను. అదైతే ఇంకా అది <laughs> ఫెవిస్టిక్ కాదు, మా పాప ఏం చేసిందంటే అది అయిపోతే దాంట్లో వాటర్ పోసేసి రోజు ఐస్లో ఐస్ గడ్డగట్టి చేస్తూ ఉంటుంది. మనకి కళ్ళ చుట్టూ బ్లాక్ సర్కిల్స్ అలా వస్తే ఇంకా ఐస్తో రబ్ చేసుకుంటూ ఉంటే అవి తగ్గుతూ ఉంటాయి కదా. రోజు అలా ఐస్ పెట్టేసి నాకు తీసుకొచ్చేస్తూ ఉంటుంది. సో లిప్ లిప్స్టిక్స్ కానీ ఇలాంటివి అయిపోయినప్పుడు మనం రోల్ చేసుకుంటూ ఉంటే అది బయటకు వస్తూ ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి ఇలా అయితే యూస్ చేస్తూ ఉంటాం అన్నమాట. ఇదైతే నా హెల్దీ రొటీన్. నార్మల్గా నేను కామన్గా ఫాలో అయ్యే, దీనికోసం ఎక్కువగా నేను టైం స్పెండ్ చేసేది లేదు. ఇలా చేద్దాం అనుకొని టైం స్పెండ్ చేయలేక ఆ టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ కూడా స్పెండ్ చేయలేక మన హెల్దీ లైఫ్ని మనం పాడు చేసుకోవడం ఎందుకు. మీరు కూడా హ్యాపీగా మీ లైఫ్లో చిన్న చిన్న ఎక్సర్సైజ్లు, చిన్న చిన్న హెల్దీ రొటీన్, ఫుడ్లో కొంచెం చేంజెస్ అయితే కంపల్సరీ ఇప్పుడున్న మారుతున్న పరిస్థితులను బట్టి. యాక్చువల్గా నేను ఈ జ్యూస్లు ఇవన్నీ తాగటం అలవాటు చేసుకున్న దగ్గర నుంచి ఆటోమేటిక్గా మా పిల్లలు కూడా చూస్తూ చూస్తూ కొంచెం వాళ్ళు చేంజ్ అవుతూ ఉంటారు కాబట్టి బయట జంక్ ఫుడ్ అవన్నీ తినటం కూడా ఎంతో కొంత మానేస్తూ ఉంటారు. మనం హెల్తీగా ఉండటం ఎంత ఇంపార్టెంటో మనతో పాటు మన ఫ్యామిలీ హెల్తీగా ఉండటం కూడా అంతే ఇంపార్టెంట్. కాబట్టి వీలైనంత వరకు ఫ్రూట్స్, వెజిటేబుల్స్ని మాత్రం ఎక్కువగా తీసుకుంటూ లైఫ్ని అయితే ఎంజాయ్ చేస్తాం. Thanks for watching. Bye bye.